నమస్తేనండి. సో ప్రస్తుతం వచ్చేసి మనము కంది చేనులో అయితే ఉన్నాము. కందిలో ఫస్ట్ రెండు స్ప్రేలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. సో అవి ఏంటంటే మనకు ఫస్ట్ వచ్చేసి కలుపు నివారణ కోసం కలుపు మందు వాడుకోవాలి. సో కంది చేనులో మీరు కలుపు నివారణ కోసం కలుపు మందు వాడుకున్నట్లయితే బెస్ట్. కూలి వాళ్ళతో ఒకవేళ మీరు తీసుకున్నట్లయితే ఎక్కువ ఖర్చు అయిపోతుంది. కాబట్టి మీరు కలుపు మందులు తీసుకోవాలి. సో కలుపు మందులలో మనకు ఓడిసి ఉంది, లేకపోతే షాకేద్ ఉంది, లేకపోతే ఏజిల్ కూడా మనకు మంచిగానే పనిచేస్తుంది. సో షాకేద్ తీసుకోండి, లేకపోతే ఓడిసి తీసుకోండి. సో దీనివల్ల ఏంటంటే అన్ని రకాల కలుపు అనేది మనకు దీంతో మనకు అన్ని రకాల ఏ జాతి కలుపు మొక్క అయినా మనకు కంట్రోల్ అయ్యేది, మనకు అసలుకే చనిపోతుంది అనమాట, అసలుకే ఉండదు. సో ఒడిసి తీసుకోండి, లేకపోతే షాకేద్ తీసుకోండి, లేకపోతే పారాషూట్ అనేది ఉంటుంది, సో అది కూడా తీసుకోండి. పారాకార్డ్ తీసుకోకండి. పారాకార్డ్ తీసుకున్నట్లయితే మనకు కంది పంట పైన వాడినట్లయితే కంది పంట ఆకులు, కంది చెట్ల ఆకులు అనేది మనకు మాడిపోవడం జరుగుతుంది అనమాట. సో మనకు బెస్ట్గా వచ్చేసి షాకేద్ లేకపోతే ఓడిసి బెస్ట్ ఉన్నాయి, లేకపోతే హిచ్ మ్యాన్ కూడా ఉంటుంది, ఇది కూడా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు కంది పంట ఇరవై ఐదు రోజులు అయిన తర్వాత మీరు కొట్టుకోండి. ఎందుకంటే మనకు గ్రోత్ కొద్ది వరకు చిన్నగా ఉన్నట్లు కొట్టుకున్నట్లయితే మనకు ఎక్కువ ఎఫెక్ట్ అనేది పడుతుంది. కాబట్టి మనకు కొద్ది వరకు కంది అనేది డ్యామేజ్ కావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇరవై ఐదు రోజులు అయిన తర్వాతనే కొట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి భూమిలో తేమ ఉంటేనే కొట్టుకోవాలి. ఏదైనా హెర్బిసైడ్ వచ్చేసి భూమిలో మంచి పదన కానీ తేమ ఉన్నట్లయితే మీరు హెర్బిసైడ్లు కొట్టుకోండి. కా లేకపోతే మీరు అసలుకే దాన్ని జోలికి వెళ్ళకండి. ఎందుకంటే పంట డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. భూమిలో తేమ లేనప్పుడు పంట డ్యామేజ్ అవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు షాప్ వాళ్ళు చెప్పిన డోస్ విధంగానే మీరు ఆ మందులని వాడుకోండి అన్నమాట. సో ఇది ఫస్ట్ స్ప్రే అన్నమాట. మనం ఖచ్చితంగా చేసుకోవాల్సింది కలుపు, కలుపు నివారణ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు కంది పంటలో ఈ హెడ్ కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైతే మనకు కొమ్మలు అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఒకసారి చూసుకోండి, ఇట్లా మన కంది చేను చూసుకోండి మీరు. సో ఇట్లా కొమ్మలు అనేది కట్ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి మీరు కొమ్మలు, సెకండ్ వచ్చేసి మీరు కొమ్మలు కట్ చేసుకోవాలి. కొమ్మలు వచ్చేసి ముప్పై ఐదు రోజులు నలభై రోజుల మధ్యలో కూడా మీరు కొమ్మలు కట్ చేసుకోవాలి. ఏదైతే మనం హెడ్ కటింగ్ అంటాం కదా, ఈ కొమ్మలు అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి కొమ్మలు కట్ చేసుకున్న తర్వాత మనకు దీనిపైన ఒక పిచికారి తీసుకోవాలి. ఎన్పికే ప్లస్ సాఫ్ ఫంగిసైడ్ పిచికారి తీసుకోవాలి. ఎక్కడెక్కడ మనం దీంట్లో నీరు గారి అక్కడక్కడ మనకు ఫంగస్ అటాక్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒక ఫంగిసైడ్ స్ప్రే అయితే చేసుకోండి. ఫంగిసైడ్ వల్ల ఏంటంటే మనకు ఈ ఫంగస్ అటాక్ కాకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎండు తెగుళ్ళు వస్తూ ఉంటాయి. ఈ ఇక్కడ నుంచి మనకు ఈ స్టేజ్ నుంచే ఎండు తెగుళ్ళ నివారణ అనేది చేసుకోవాలి ఉంటుంది. సో ఎండు తెగుళ్ళ కోసం మనము ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న అగ్రికల్చర్ సెంటర్లో పోయి ట్రైకోడర్మా విరిడి తీసుకొని ఖచ్చితంగా మీరు డ్రించింగ్ అనేది చేసుకోండి. ప్రతి మొక్కకి ఒక ఇరవై ఎంఎల్ పడేలాగా డ్రించింగ్ అనేది చేసుకోండి. సో డ్రించింగ్ ఇప్పటి నుంచి ఒక మూడు సార్లు డ్రించింగ్ చేసుకోవడం వల్ల మనకు ఈ ఎండు సమ ఎండు తెగుళ్ళ సమస్య అనేది ఇక్కడ నుంచే మనం స్టార్ట్ అవుతుంది. మనం ఇప్పు ఇప్పటి నుంచి ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకు ఫ్లవరింగ్ స్టేజ్లో ఎండు ఎండు తెగుళ్ళ సమస్య అనేది కనిపించదు అన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ నుంచే ఈ ఎండు తెగుళ్లకు మంచిగా డ్రించింగ్ చేసుకున్నట్లయితే, ఈ ట్రైకోడర్మా విరిడి డ్రించింగ్ చేసుకున్నట్లయితే, మూడు సార్లు డ్రించింగ్ చేసుకున్నట్లయితే మనకు ఫ్లవరింగ్ స్టేజ్లో కావచ్చు, కాయ సమయంలో, కాయ తలిగే సమయంలో మనకు ఎండు తెగుళ్ళ సమస్య అనేది మనకు కనిపించదు అన్నమాట. సో నేను చెప్పిన విధంగా ఫస్ట్ మీరు కలుపు నివారణ చేసుకోండి. కలుపు నివారణ తీసుకున్న నుంచి ముప్పై ఐదు నుంచి నలభై రోజుల మధ్యలో ఒకసారి తలలు కటింగ్ చేసుకోండి. తలలు కటింగ్ చేసుకున్న తర్వాత ఒక స్ప్రే చేసుకోండి. ఎందుకంటే మనకు ఇప్పుడు వెదర్ కూల్గా ఉంటుంది. కూల్గా ఉంటుంది కాబట్టి మీరు ఒక ఫంగిసైడ్, సాఫ్ ఫంగిసైడ్ తీసుకోండి, ఎన్పీకే తీసుకోండి. అక్కడక్కడ పురుగు సమస్య కనిపించినట్లయితే ఒక ఇన్సెక్టిసైడ్ తీసుకోండి, పురుగు మందు తీసుకోండి. సో ఇది సెకండ్ స్ప్రే చేసుకోండి. సెకండ్ స్ప్రే తర్వాత మీరు ఖచ్చితంగా డ్రించింగ్ అనేది చేసుకోండి. డ్రించింగ్లో మీరు ట్రైకోడర్మా విరిడి చేసుకున్నట్లయితే మనకు ట్రైకోడర్మా విరిడి దొరకకపోతే కూడా మీరు సాఫ్ కూడా చేసుకోవచ్చు. సాఫ్ వల్ల కూడా మనకు తెగుళ్ళు అనేది రావు. సో ట్రైకోడర్మా విరిడి అయితే మనకు ఎక్సలెంట్ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఈ ట్రైకోడర్మా విరిడి మీరు చేసుకున్నట్లయితే మనకు కందిలో ఎండు తెగుల సమస్య అనేది మనకు కనిపించదన్నమాట. సో ఇట్లా మీరు మూడు సార్లు స్ప్రేలు కానీ మనకు ఫస్ట్ స్ప్రేలు కానీ లే రెండు స్ప్రేలు ఒక డ్రించింగ్ చేసుకున్నట్లయితే మనకు కంది పంటలో మంచి దిగుబడి వస్తుంది. అదేవిధంగా మనకు ఎండు తెగుల సమస్య క్లియర్ అవుతుంది, కలుపు సమస్య క్లియర్ అవుతుంది. అదేవిధంగా మనకు ఫంగస్ సమస్య, పురుగు సమస్య ఉన్నట్లయితే కూడా మనకు క్లియర్ అవడం జరుగుతుంది అన్నమాట. సో ఈ వివరాలు కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇక నుంచి మనం కంది పంట పైన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్, పురుగు మందు ఏది కొట్టుకోవాలి, కాతపూత మందు ఏది కొట్టుకోవాలి అనేది ప్రతి ఒక్క క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్లో ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. దాంట్లో వెళ్ళి మీరు కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, దాంట్లో వెళ్ళి జాయిన్ కండి. ఖచ్చితంగా మీ యొక్క సమస్య అనేది మనం మనకు అయినంత వరకు దాన్ని సొల్యూషన్ అనేది చెప్పడం జరుగుతుంది. Thank you watching this video. జై హింద్.